నా పేరు కల్పన. నేను లాస్ట్ టైం ఇలాగే జాబ్ మేళా కండక్ట్ చేశారు. అక్కడ నేను ఇలాగే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను. సో నాకు హెచ్ఆర్కో కంపెనీలో ఆఫర్ వచ్చింది. సో నేను అక్కడ జాబ్ హైదరాబాద్ లో జాబ్ చేస్తున్నాను హెచ్ఆర్కో కంపెనీలో. సో నేను మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇలా జాబ్స్ ఇవ్వడము, క్యాండిడేట్స్ ఆఫర్ ఇవ్వడము, నేను మళ్ళీ ఇలా క్యాండిడేట్స్ ఇంటర్వ్యూ చేసుకోవడము నాకు చాలా హ్యాపీగా ఉంది. Thanks for vpr ఫౌండేషన్ and Prashanti ma'am గారు. మీరు అంటే చాలా మందికి రాలేదంటే మీరు ఏమైనా డిసప్పాయింట్ అవ్వకండి. మేము మళ్ళీ ఆ క్యాండిడేట్స్ రాని వాళ్ళ క్యాండిడేట్స్ ని మళ్ళీ ఫాలో అప్ చేస్తాము. హెచ్ఆర్ కో తరపు నెంబర్ ఇచ్చారు అండ్ మ్యామ్ vpr ఫౌండేషన్ వాళ్ళు కూడా నెంబర్ ఇచ్చారు. సో మీకు ఎవరికైతే జాబ్ ఆఫర్ రాలేదో మీరు మళ్ళీ మేము ఫాలో అప్ చేసుకుంటాం, మళ్ళీ ఆఫర్ కూడా ఇస్తాము. So don't disappoint everyone. Thank you.
అది కీర్తి, నేను నెల్లూరులోనే ఉంటున్నాను. అమ్ములు టెక్నాలజీస్ లో నాకు జాబ్ వచ్చింది ఇవాళ. అసలు వస్తుందని అనుకోలేదు. I'm very happy for this. Nellore. నేను అనుకోలేదు.
ఏం చెప్తారు vpr ఫౌండేషన్?
సార్?
vpr ఫౌండేషన్ ఏం చెప్తారు?
Thanks చెప్తాను. ఇలానే కండక్ట్ చేస్తూ ఉండాలి అందరికీ జాబ్ ఆఫర్స్ రావు.
జాబ్?
అమ్ములు టెక్నాలజీస్.
హలో, నా పేరు సాయి తేజ. నేను భుజబలనెల్లూరు, నెల్లూరు లోకల్. నేను ఈ జాబ్ మేళాకి ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను. నా క్వాలిఫికేషన్ వచ్చి బీటెక్ మెకానికల్, నారాయణ కాలేజీలో చదువుతున్నాను ప్రస్తుతానికి. నాకు ఇక్కడ ఇసాయి టొరాకా అనే కంపెనీలో ఆఫర్ లెటర్ అనేది ప్రొవైడ్ చేశారు. నాకు ఈ జాబ్ మేళా అనేది ఫస్ట్ టైం నాకు రావడం, కానీ నేను ఇంత బాగా చేస్తారని ఊహించలేదు. నాకు ఇక్కడ అవకాశం చాలా ఎక్కువ వస్తున్నాయని ఆశిస్తున్నాను నేను.